అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా తొలి విడత నిధులకు ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపారు. ఇక ఈ విడుదల నేపథ్యంలో, ఈ డబ్బుల విడుదల నేపథ్యంలో మనకు అర్హుల జాబితా అనేది కీలకం కానుంది. ఈ అర్హుల జాబితాలో మనకు ఆయన ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇదివరకే ప్రకటించారు. కాబట్టి ఈ అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ఎప్పుడు అర్హుల జాబితా విడుదలవుతుంది, ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల డబ్బులను వేస్తారు అనే వివరాలు మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి వీడియోను. చాలామంది ఏంటంటే వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు. లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే మరిన్ని అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తామని, తప్పకుండా అర్హులకు న్యాయం జరిగేలాగా ప్రతి అర్హుడికి కూడా డబ్బులు అయితే వేస్తాం, ప్రతి అర్హత ఉన్నటువంటి రైతుకు కూడా అని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే అనేక జాగ్రత్తలు తీసుకుని మనకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని దరఖాస్తుల ప్రకారం మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి తప్పకుండా మీరు అన్ని అప్డేట్స్ను కూడా మీరు ఎప్పటికప్పుడు వింటూ తెలుసుకుంటూ మీరు ఆ విధంగా మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఈ విధానాన్ని అవలంబించినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే ఈ సంక్రాంతి కానుకగా తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక దీంతో పాటుగా మనకు ఇప్పటికే కేబినెట్ ఆమోదంతో మనకు మరింత డబ్బులైతే అంటే మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఇప్పటికే అప్లై చేసుకున్న వారంతా కూడా ఈ యొక్క పథకాలకు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పకుండా ఇవి తప్పనిసరి అండి. అలాగే మీకు అర్హత కూడా ఉండాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఈ వేస్తూ నడుతున్న తరుణంలో ఏంటంటే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ట్యాక్సులు కడుతున్న వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు పొందారని అటువంటి వారందరినీ గుర్తించి వారికి నోటీసులు అనేది పంపించి వారి దగ్గర నుంచి ఇప్పటి వరకు వారు ఎంత డబ్బులు అయితే తీసుకున్నారో పిఎం కిసాన్ ద్వారా అంత డబ్బులను కూడా రికవరీ చేయడానికి ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి అర్హత లేనిదే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకూడదు. కాబట్టి నిజమైనటువంటి అర్హులకు అవకాశం ఇవ్వాలి మనము. ఎందుకంటే వారికి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వాలు సిద్ధంగా ఉంటాయి. కాబట్టి లేని వారికి డబ్బులు ఇవ్వడంలో ఇదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునే లబ్ధి పొందండి అని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కేవలం అర్హత ఉన్న వారికి డబ్బులు వస్తాయి. ఇక దీనిపైన ఇంకా ఏమైనా కొత్త రూల్స్ తీసుకొస్తారనేది కూడా మనం చూడాలి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి రూల్స్ లేవు. మనకు మామూలుగా ఉన్నవారికి అందరికీ కూడా డబ్బులు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరంతా కూడా ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. మీరు అప్లై చేసుకుంటేనే, అప్లై చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 4500 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాలను తెలుసుకుని ఒక పథకాలకు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులైతే మనకు రాబోతుంది. కాబట్టి రైతులకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఇక ఇదే కాకుండా మనకు pmkisan కానీ అంటే ఏదైనా సరే మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆ రైతులు ఎవరైతే నష్టపోయారో, అంటే ఇటీవల వర్షాలు అయితే కురిశాయి, ఈ వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయి దెబ్బతిన్నారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు మీరు విషయాలను అయితే తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అలర్ట్గా ఉండి ఈ యొక్క విషయాలని తెలుసుకుని రెడీగా ఉంటే అందరికంటే ముందుగా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరిన్ని పథకాల ద్వారా మేలు చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు సిద్ధమైంది. ఇక సంక్రాంతి కానుకగా ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మీ అందరి కోసం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.